ఎన్ఆర్ఐలు మన ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారని ఏపీ ఎన్ఆర్టీకి అధ్యక్షులుగా నియామకం పొందిన డాక్టర్ రవి వేమూరి అంటున్నారు. సిటీ కేబుల్ సమర్పించే కరచాలనం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. త్వరలో ఆ ఇంటర్వ్యూను వీక్షించవచ్చు.
ఈ ఏపీ ఎన్ఆర్టీ గతంలో మీరున్నప్పుడు ఆ పరిస్థితులు ఏమేమి మీరు ఎజెండా పెట్టుకున్నారో అందులో ఎంతవరకు మీరు సక్సెస్ అయ్యారు?
అంటే ఇప్పుడు ప్రైమరీగా రెండు ఆబ్జెక్టివ్స్ ఉండేవి. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ లోపల పిల్లలందరికీ సర్వేలాగా పంపించాం. మీకు కావాల్సిన ఉద్యోగం, మీకు కావాల్సినంత జీతం వస్తే మీరు ఎక్కడ ఉండాలని అనుకుంటున్నారు. హెచ్ఆర్డి మినిస్టర్ లోకేష్ గారు నువ్వు తప్పు, అందరు ఇక్కడ ఉండాలని అనుకుంటారు అనేవాడు. నేను ఆయనకు వయసులోనే పెద్దాన్ని కదా, నేను ఈయనకేం తెలుసు అనుకునేవాడిని.
మీరు ఇలా సోషల్ వర్క్ చేయండి అని ఒక పీరియడ్ని ఇంట్రడ్యూస్ చేయడం కానీ కార్పొరేట్ కాలేజెస్, స్కూల్స్, అది జర్నలిస్టులు కాదు కానీ మీ స్థాయిలో ఉన్న మనుషులు వాళ్ళకి ఏమైనా సజెస్ట్ చేయగలిగితే, ఒక పీరియడ్ని వాళ్ళు డొనేట్ చేయగలిగితే సోషల్ అవేర్నెస్కి బాగుంటుందేమో అనుకుంటున్నాను నేను.
ఉమ్. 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 మంచి, చాలా మంచి ఐడియా అండి.
సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వచ్చినప్పుడు మీలాంటి వ్యక్తులు ఇక్కడ ఉండటం కాదు, వచ్చేయాలి మీరు ఆంధ్ర అని చెప్పి ఆయనే మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు, బలవంతంగా తీసుకొచ్చారు, పెట్టేశారు. ఇక్కడ మీరు సెటిల్ అయిపోయారు. అలా అక్కడ డాక్టర్ ప్రాక్టీస్ మానుకొని వచ్చేసారు మీరు, కంప్లీట్గా ఇక్కడ ఇండియాలో సెటిల్ అయిపోయారు. దగ్గర దగ్గర ఇది జరిగి ఒక దశాబ్దం అయి ఉండొచ్చు. ఇందులో మీకు ఏమన్నా ఈ సాటిస్ఫాక్షన్ ఉందా? జాబ్ సాటిస్ఫాక్షన్ ఉందా? నేను అనవసరంగా ఇండియా వచ్చాను అనుకుంటున్నారా? కాన్వకేషన్ కాన్వకేషన్ జరిగేటప్పుడు వీళ్ళు వాళ్ళ పేరు పిలిస్తే స్టేజ్ మీదకి ఎక్కేటప్పుడు ఏదో ఒక ఇండియాలో ఉన్న ఒక పార్టీ ఫ్లాగ్ పట్టుకొని ఎక్కుతున్నారు.
ఉమ్.
అది వాళ్ళు వెనక్కి లాగటం ఒకడొచ్చి. రేపో మాపో మీరు బాధ్యతలు తీసుకోబోతున్నారు కొత్తగా ఎన్ఆర్టీకి, ఏపీ ఎన్ఆర్టీకి. ఏంటి సింపుల్గా మీ వ్యూహాలు ఏంటి, ప్రణాళిక ఏంటి?
డెవలప్మెంట్ యాక్టివిటీస్ కన్నా కూడా పాలిటిక్స్ డామినేట్ చేస్తున్నాయి. అది ఏ స్టేట్, తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు. ఈవెన్ తమిళనాడులోనన్నా ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు అందరూ ఏకమవుతారు. కానీ తెలుగు వాళ్ళు ఎందుకని రాజకీయాలే డామినేట్ చేస్తూ పరస్పరం ద్వేషంతో నిండిపోతున్నారు అనేది బయట నుంచి వస్తున్న విమర్శ.